ఉలవల దానా ప్రిపరేషన్లో సెకండ్ మెథడ్ ఈజీగా ఉంటుంది. మార్నింగ్ దానా పెట్టాలనుకుంటే దానికి ముందు రోజు, అంటే సండే రోజు దానా పెట్టాలనుకుంటే సాటర్డే రోజు అన్నట్టు, ఆ రోజు నైట్ ఏం చేయాలి, ఉలవలను బాగా క్లీన్ చేసుకొని గిన్నెలో వేసి వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టాలి. అలా నానబెట్టాక ఉలవలు బాగా ఉబ్బి మెత్తగా తయారవుతాయి. పొద్దున్నే నానబెట్టిన బౌల్ని పొయ్యి మీద లేదా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే నైట్ నానబెడతాం కదా, ఒక బౌల్లో పెట్టేసేసి ఆ బౌల్ని డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆ నైట్ అంతా ఉలవలు నాని ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీ దగ్గర గ్రైండరు అవైలబుల్ ఉంటే మిక్సింగ్ చేసుకోవచ్చు, గ్రైండింగ్ పెట్టుకొని చేసుకోవచ్చు. లేదంటే ఆ ఉడికించిన ఉలవల్ని రైస్ బ్యాగ్స్లో వేసి కాళ్ళతో బాగా తొక్కాలి. కొంచెం కష్టమైన పనే, బట్ సేమ్ గ్రైండర్లో వేసిన విధంగా మీకు పిండిలాగా తయారవుతాయి. నెక్స్ట్ ఈ దానా దానా గిన్నెల్లో వేసి కొంచెం బెల్లం వాటర్ పోసి దూడలకు పెడితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇది. నేనైతే ఈ మెథడ్ని ఎక్కువగా ఉపయోగిస్తాను. ఎందుకంటే గ్రైండర్ మనము ఇప్పుడు పందెం దగ్గరికి వెళ్ళామనుకో, అక్కడ గ్రైండర్ లేకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తాం, కొంచెం కష్టం కదా. అలాంటప్పుడు ఉలవల్ని ఇట్లా రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ రైస్ బ్యాగ్స్లో వేసుకొని కాళ్ళ కింద వేసుకొని బాగా తొక్కాలి. తొక్కితే ఏంటంటే మనకి తొందరగా అది మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయిన దాన్ని తీసి మనం దానా గిన్నె అది ఉండలుగా చుట్టు పెట్టచ్చు, లేదా దానా గిన్నెలో వేసి కొంచెం బెల్లం వాటర్ పోసి పెట్టామంటే గిత్తలు కూడా చాలా ఇష్టపడతాయి ఇలా తినడానికి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ మెథడు.